బుధాదిత్య యోగం దేవం దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురు జగదేకవీణుడైనటువంటి అర్జునుడు వారి జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణవారు పరమాత్మ యొక్క పాదపద్మాలకు మనం నమస్కారం చేసుకుందాం మరి ఈ బుధాదిత్య యోగాలు అంటే ప్రబలమైనటువంటి యోగం ఇది యోగాలన్నింటిలో కూడా గజకేసరి యోగాన్ని చూసాం మనము మాలవ్య యోగము హంస తూలిక ఉండేటటువంటి హంసమాలిక యోగం ఎలా ఎన్నో రకాల యోగాలు మనం చెప్పుకుంటాం రాజ్య యోగాలని వాటిల్లో మొట్టమొదటిది అన్నిట్ల కంటే ఎక్కువైనటువంటిది చాలా గౌరవప్రదమైనటువంటిది అంతా కూడా బుధాదిత్య యోగం ఇది సాధారణంగా రాజకీయ మంత్రులకి రాజకీయ నాయకులకి మా పెద్ద లెవెల్లో ఉన్నటువంటి ఆఫీసర్లకి మాత్రమే ఉంటుంది అని అనుకుంటారు కాదు సామాన్య మనిషికి కూడా ఉంటుంది అంటే మీరు ఎక్కడికి వెళ్ళినా సరే వీడు వీడొచ్చాడేంట్రా బాబు అని అనుకోకుండా రండి గురుగారు రండి అని పిలుస్తారు చూసారా వాళ్ళకి ఎక్కడికి వెళ్ళినా సరే రాజా లాంఛనాలతోనే వాళ్ళ కార్యక్రమాలన్నీ కూడా మనకి జరుగుతూ ఉంటాయి దీన్నే బుధాదిత్య యోగం అంటారు అంటే ఏంటంటే రవి బుధుడు ఇద్దరూ కలిసి చక్కగా మనకి ఇరవై ఐదవ తేదీన మే నెలలో మనకి వీళ్ళిద్దరూ కూడా కలవబోతున్నారు మరి వృషభ రాశిలో పట్టేటటువంటి ఈ యొక్క బుధాదిత్య యోగం ఈ పన్నెండు రాశులు వారికి కూడా అనేక రకమైనటువంటి మార్పులు తీసుకొస్తుంది మనం విడివిడిగా ఏ ఏ రాశులకి ఏం తీసుకొస్తుందో చెప్పుకుందాం అయితే ఈ బుధాదిత్య యోగం వల్ల లాభాలు ఏమిటండి అంటే ఇప్పుడు చాలా మంది ఒకే క్లాస్లో చదువుకుంటారు వాళ్ళు గవర్నమెంట్ టెస్ట్లు రాస్తారు మరి ఒకళ్ళే సెలెక్ట్ అవుతారు ఒక కలెక్టర్ గానో ఒక ఇంజనీర్ గానో ఏదో ఏ బుధాదిత్య యోగం మరి ఎంతో మందికి కోట్ల కొద్ది రూపాయలు ఉంటాయి వాళ్ళంతా కూడా కాలినడకని నడుపుస్తారు అంటే వాళ్ళు ఏమీ లేకపోయినా సరే కార్లు కొంటారు ఎందువలన మీకు బదాది ఇప్పుడు మన మనకు మన చుట్టుపక్కలే ఉన్నటువంటి ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్కులు ఉన్నారు గురునాథ్ శర్మ గారు మా వేణుస్వా వేణు అంటే వేణుస్వామి కాదు మామూలు వేణు మరి అలాగే చక్కగా చాలా మంది అనంత శర్మ వీళ్ళంతా కూడా అసలు కోట్లాది రూపాయలు ఉన్నాయి వీళ్ళ దగ్గర అయినా సరే మామూలుగా సింపుల్గా ఏం తెలియని అమాయకుల్లాగా బైకుల మీద వస్తూ ఉంటారు మరి ఎందువలన అంటే అందువలన బుధాదిచ్చే యోగాలు ఉన్నాయి వారికి ఒక కొంటారు అనమాట అప్పుడు చాలా చక్కగా ఈ యొక్క ధర్మంగా వీళ్ళు వెళ్తా వెళ్తూ ధర్మంగా చేసేటటువంటి పంతులు గారు జ్యోతిష్కులు చాలా మంది ఉన్నారు వీళ్ళందరికీ నిజమైనటువంటి బుధాదిత్య యోగం అనమాట కాబట్టి బుధాదిత్య యోగం బుధుడు మనకి మిత్రక్షేత్రంలో ఏర్పడుతుంది అదేవిధంగా ఈ యొక్క రాశి ఫలాల్ని మనం ఈ యొక్క నక్షత్రాలని ఆ రాశులన్నీ కూడా ఏ ఏ రాశులు ఏ గ్రహాలు ఉన్నాయో మనం ఒకసారి చూసినట్లయితే మే ఇరవై తొమ్మిదవ తేదీన మన అంటే మే పద్ పద్దెనిమిది అని కొంతమంది అంటున్నారు మే రాహు మేన మేనరాశి నుంచి చక్కగా కుంభరాశిలో కూర్చోయడం ఆ శని మేనరాశిలోనే ఉండిపోవడం అలాగే ఆ శుక్రుడు మేనరాశిలోనే ఉండడము ఆ కేతువు కన్య నుంచి సింహరాశిలోకి వెళ్ళడము ఇలా మనం కనుక చూసుకున్నట్లయితే చక్కగా మనకి గురుడు వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి మే పద్నాలుగును రావడం ఇలా అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట మరి చంద్రబాబు నాయుడికే ఆస్థాన సిద్ధాంతి టీడీపీలో మరి ఆస్థాన ఆస్థానం చేసినటువంటి పంచాంగ శ్రవణం చేసినటువంటి మా నాయకంటి మల్లికార్జున శర్మ గారు మరి మరి కాలేజీలనే ఒక ఊపు ఊపేసి రో వారానికి రెండు వీడియోలు చెప్పిన మొత్తం ఎనిమిది వీడియోలు గద్దలాడిస్తున్నటువంటి లేడీ లెజెండరీ మరి మా హరిరఘు ప్రియ మేడం గారు ఇలా అంతబుతాదిత్య యోగాలన్నే పుట్టారు అందరూ కూడా అసలు మామూలుగా యోగం అంటే వాళ్ళ కాళ్ళ దగ్గరికి వచ్చేస్తాయి అన్నీ అందువల్ల ఏది కోరుకుంటే అది ఎగ్జాంపుల్స్ కింద మీకు ఎందుకు చెప్తున్నానంటే అందరూ మీకు తెలిసిన వాళ్ళని ఇప్పుడు బయట బౌళ్ళు అంతమంది ఉంటారు ఇప్పుడు ఒక మోడీ గారు ఉన్నారండి బుధాదిచ్చాము తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు బుధాదిచ్చే కార్లు ప్రతి కొనుక్కున్న ప్రతి ఒక్కళ్ళు బుధాదిచ్చేవానండి మరి అలాగే బిల్డింగ్లు ఉన్నాయి ఇళ్ళులు డబ్బులు లేకుండానే ఇళ్ళు ప్రజెంటేషన్స్ మీద ప్రెజెంటేషన్స్ వచ్చిన వాళ్ళందరికీ కూడా బుధాదిచ్చేవా మరి ఎంత మంది ఏడ్చిన ఎంతమంది ఏం చేస్తున్నా మా వేణుస్వామి రైస్ కార్లో నేను వస్తున్నాను నాకు ఫామ్ హౌస్ ఉంది అని మళ్ళీ చెప్తున్నారని పొద్దున్న ఒక ఆయన రైల్వేలో వచ్చిన ఆయన నాకు చెప్తున్నాడు లోకో పైలట్ అవును మరి అది బుధాదిత్య యోగమే పూర్వజన్మంలో ఎన్నో పుణ్యాలు చేస్తారు వీళ్ళంతా కూడా అందువల్ల బుధాదిత్య యోగాలు అందువల్ల ఎప్పుడైనా సరే మనం పూర్వజన్మ పుణ్యాన్ని బట్టే వస్తుందనమాట ఆ యొక్క రాశి ఫలాలు అనేటటువంటిది అందులో మనకు అవకాశం లేదేమో మనకు బుధాదిత్య యోగం లేదేమో అని మీరు ఏది మద పడద్దు బుధాదిత్య యోగం లేకపోయినా సరే తెప్పిస్తాం అదే మన ముల్లపూడి స్పెషల్ అంటున్నారా కాబట్టి నిరాశపడకండి మేము అందరూ కూడా బుధాదిత్య యోగానికి ట్రిక్స్ చెప్తాం మనం ట్రిక్స్ అంటే మన స్టూడెంట్స్ అడుగుతారండి ఎంసెట్ లో మాకు ఫస్ట్ ర్యాంక్ వెళ్ళరా షార్ట్ క్యాట్స్ షార్ట్ టర్మ్ కోర్స్ తక్కువ టైంలో ఐఐటిని కొట్టాలా నీట్ కొట్టాలా ఆ కాలంలో వడ్లమూట రత్తయ్య గారి కాలం నుంచి మేము చెప్పుకుంటూ వస్తున్నాం మేము మా మేము స్టూడెంట్స్గా ఉన్నప్పుడే మాకు తెలియదా ఎంసెట్లో ట్రిక్స్ అట్లాగే ఈ శాస్త్రంలో మా గురుదేవులు అయినటువంటి మధుర కృష్ణ శాస్త్రి గారు మరి వారి యొక్క అనుగ్రహంతో ఎంతో మంది మా గురుగారు అయినటువంటి ఇకిరాల వేద గారు అయ్యే స్పేషల్ వారు ఎంతమంది గురువులను మేము సేవించుకున్నాం వాళ్ళందరి ఆశీర్వాద భిక్షతో మరి మీ అందరికీ నేను చెప్తున్నాను కంపల్సరీ మీ అందరికి కూడా బుధాదిత్య యోగం పట్టడానికి చక్కటి చిట్కాలు చెప్తాం ఖర్చు లేనటువంటి డబ్బులు అవసరం లేనటువంటివన్నీ కూడా ఈ ముందుగా ఈ పన్నెండు రాశుల మీద ఎలా ఈ బుధాదిత్య యోగ ప్రభావం చూపిస్తుందో చూద్దాం కన్యారాశి కన్యారాశి రాశి వారందరికీ కూడా మనకి ఈ బుధాదిత్య యోగ ప్రభావం వలన మన అందరూ కూడా కార్లు కొనేస్తారు మొగుళ్ళు లేకపోయినా పెళ్ళాలు లేకపోయినా భార్యాభర్తల మధ్య ఫైటింగ్లు జరుగుతున్నాయి ఇక్కడ కన్యా రాశి వాళ్ళకి ముఖ్యంగా ఒకే ఊర్లో ఉంటున్నా వేరే వేరే ఏళ్ళల్లో ఉండడం ఒకే ఇంట్లో ఉంటే వేరే వేరే గదుల్లో ఉండడం ఇలా మెసేజ్లు పెట్టుకోవడం కాఫీ పట్టరా టీ పట్టరా అని ఇలా ఉన్నటువంటి సందర్భంలో ఇంకా భార్యాభర్తల మధ్య కొట్లాటలే సెటిల్ అవ్వడం లేదురా బాబు అనుకుంటే మనకి ఏమవుతుందండి ఈ ఫై ఫైటింగ్స్ ఇలా ఉంటే బొదాదిత్యోగం వల్ల కార్లు కొంటారు మీరంతా వాహన యోగాలు వస్తాయి అలాగే రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో కన్యా రాశి వాళ్ళు వాళ్ళందరికీ కూడా రాజకీయ పదవులు వస్తాయి మినిస్టర్లు అయిపోతారు మీరంతా ఎమ్మెల్యేలు మినిస్టర్లు ఎలక్షన్స్ ఉన్నా లేకపోయినా మేము ఎలా అవుతామండి అంటే ఎవడో ఒక మినిస్టర్ ఒక టఫీమని చేస్తాడు వాడి ప్లేస్లో మీకు రావడమో బై ఎలక్షన్స్ ఏదో జరుగుతుందండి విధి విచిత్రమైనటువంటి కాబట్టి పెళ్ళిళ్ళు కానటువంటి వాళ్ళందరికీ కూడా మరి పెళ్ళిళ్ళు అవడం అనేటటువంటివి జరుగుతాయి అవన్నీ కూడా బుధాదిత్యోగం అంటే అదేనండి ఏంటంటే ఏవైతే అసాధ్యమైనటువంటివి ఉన్నాయో అవన్నీ కూడా యోగాలలోకి వెళ్ళా పెద్ద యోగం అన్నమాట అందువల్ల చదువులు ఈ రాశి వాళ్ళందరికీ కూడా చదువు బ్రహ్మాండంగా మనకి చదవడం అనేటటువంటిది జరుగుతాయి మంచి మార్కులు వస్తాయి కొత్త కొత్త ఉద్యోగాలు వస్తాయి మన దత్తాత్రేయులాగా దత్తులాగా చక్కగా సిఇఓలు అయిపోతారు అందరూ కూడా అండ్ గూగుల్ సుందర పిచ్చాయి తర్వాత నాందేళ్ళ సత్యానా మైక్రోసాఫ్ట్ వాళ్ళు ఎలా అయ్యారమ్మా బుధాదిత్య యోగం వల్లే అయిపోయారు కాబట్టి చక్కగా మీరందరూ కూడా బుధాతిత్య యోగంలో ఈ యొక్క కన్యా రాశి వారు కాకపోతే శని సప్తములో శని శుక్రుల ఇద్దరు ఉన్నారు దానివల్ల కాస్త జీవిత భాగస్వాములతో వ్యాపార భాగస్వాములతో మరి కఠినంగా మాట్లాడడం పనులు ఒత్తిడి సప్తమ కళత్ర శత్రుత్వ మహా అన్నారు మరి భార్య పిల్లలతో సప్తమంగా ఉన్నటువంటి ఆశని కలత్రపుత్ర శత్రుత్వ కారణాయనమ అంటే భార్యలతో పిల్లలతో అందరితో కూడా మీ తప్పు లేకపోయినా మీరేది చెప్పినా సరే అవి అపార్థం చేసుకోవడం వాళ్ళ గొడవలు అవడం అనేటటువంటివి జరుగుతాయి అన్నమాట ఈ రకంగా రైతుల పరిస్థితి కూడా బ్రహ్మాండంగా ఉంటుంది మీరేం కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు పరిహారాల దగ్గరికి వచ్చేసరికి చక్కగా ఈ యొక్క రాశి వారికి శని జపం చేసుకోండి శని స్తోత్రాలు చదువుకోండి శనికి కిలోం పావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాలు ఇచ్చే పేద బ్రాహ్మణకి శనివారం నెల ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ జరిపించుకోండి మరి జమ్మి చెట్టు చూసుకోండి జమ్మి చెట్టుకి చక్కగా నీళ్లు పోస్తూ మీరు జమ్మి చెట్టు నూట ఎనిమిది ప్రదక్షిణాలు ఓం శనేశ్వరాయ నమ అంటూ చేసుకోండి బ్రహ్మాండంగా ఉంటుంది శుభమస్తు